శాలరీ బిల్ అప్డేట్ను మనం నిధి పోర్టల్లో గమనించినట్లయితే ఇప్పటికే కొత్త డిఏ కరువు భత్యం మరియు డిఆర్ కరువు ఉప ఉపశమనంకు సంబంధించి ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక్క శాతం అప్డేట్ చేయడం జరిగింది మిత్రులారా. డిఏ రేటు పెంచుతూ జీవోలు కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు అక్టోబర్ నెల జీతాలు సబ్మిట్ చేసుకునే అవకాశం కూడా కల్పించబడింది. ఇది ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందడానికి దోహదపడుతుంది. అలాగే మనం ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. కొత్తగా ఇచ్చినటువంటి డిఏకు సంబంధించి పిఆర్సి రెండు వేల ఇరవై రెండు ప్రకారం బేసిక్ పే యాభై ఐదు వేలుగా ఉన్న ఒక సిపిఎస్ ఉద్యోగికి సంబంధించిన శాలరీ బిల్లును చూస్తున్నాం. అలాగే ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక్క శాతంతో పెరిగిన డిఏతో ఉద్యోగుల జీతాల్లో గణనీయమైన పెరుగుదలను సూచిస్తుంది. అలాగే ఈ డిఏ బకాయిలు ఎంత పెరుగుతుందంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఈ డిఏ బకాయిలు మొత్తం ఎంత వస్తాయి అని ఒక సిపిఎస్ ఉద్యోగి అడగడం జరిగింది. దానికి సంబంధించి వివరణను విశ్లేషిస్తున్నామండి. సుమారుగా ఒక ఉద్యోగికి బేసిక్ పే ముప్పై వేలు ఉందని అనుకుందాం. అయితే ఒక మాసానికి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం చొప్పున వెయ్యి తొంభై రెండు రూపాయలు పెరుగుతుంది. ఇక్కడ ఫ్యామిలీ పెన్షనర్ కావచ్చు, సర్వీస్ పెన్షనర్ కావచ్చు, ఎవరైనా ఉద్యోగి కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వారి బేసిక్ పే మూడు పాయింట్ అరవై నాలుగు శాతం చేసి వందతో భావించినట్లయితే వచ్చే మొత్తం వారికి నెల నెల పెరిగే అమౌంట్ ప్లస్ ప్లస్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముప్పై వేలు బేసిక్ పే ఉన్న ఒక ఉద్యోగి ఉద్యోగిని తీసుకున్నప్పుడు నెలకు వెయ్యి తొంభై రెండు రూపాయలు అంటే ఇంచుమించు పదకొండు వందలు పెరుగుదల ఉంటుంది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మొత్తం ఇరవై ఒక్క నెలలు కాబట్టి ఇదంతా కూడా ఎరియర్స్ కింద, డిఏ ఎరియర్స్ కింద రాబోతుంది. అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు, సర్వీస్ పెన్షనర్లకు సంబంధించి డిఏ అరియర్స్గా రాబోతున్నాయి. ఇక ఈ చెల్లింపులు ఎలా జరుగుతున్నాయి అన్నది మనం గమనించినట్లయితే సుమారుగా ఇరవై ఒక్క నెలలకు సంబంధించి ఇరవై రెండు వేల నుంచి ఇంచుమించు ఇరవై మూడు వేల వరకు ముప్పై వేలు బేసిక్ పే ఉన్న ఉద్యోగికి అనుకున్నప్పుడు ఈ చెల్లింపులు నాలుగు రకాలుగా జరుగుతాయి. మొదట విడత ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి పది శాతం, రెండో విడత ఆగస్టు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ముప్పై శాతం, మూడో విడత వచ్చేసి నవంబర్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ముప్పై శాతం, ఇక నాలుగో విడత వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడుకు సంబంధించి ముప్పై శాతం చెల్లింపులు జరుగుతాయి. అలాగే వివిధ శాఖల ఉద్యోగులకు ఈ చెల్లింపులు విధానం ఎలా ఉంటుందంటే, ఇక ఓపీఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులకి వారందరికీ కూడా ఈ అమౌంట్ ఈ రేషియోలో అంటే విడతల వారీగా ఈ టైం పీరియడ్లో చెల్లించే పర్సంటేజ్ల విధంగా జీపీఎఫ్ ఖాతాలోకి జమ అవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్యామిలీ పెన్షనర్లు, సర్వీస్ పెన్షనర్లు వీరికి ఇదే సమయంలో ఇంతే పర్సంటేజ్లో వారికి వచ్చే మొత్తం అమౌంట్లో వారికి తగ్గట్టు వారి వ్యక్తిగత ఖాతాలో క్యాష్ రూపంలో జమ అవుతుంది. అలాగే సిపిఎస్ ఉద్యోగులు వీరికి వచ్చే అమౌంట్ నగదు అనేది ఏ విధంగా చెల్లింపులు జరుగుతాయో తెలుసుకోండి. మొదటి విడత వచ్చేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు పది శాతం అంటే సుమారుగా రెండు వేల మూడు వందలు వస్తాయి. ఇందులో పది శాతం సుమారు రెండు వందల ముప్పై రూపాయలు ప్రాన్ ఖాతాలోకి వెళ్తుంది. మిగిలిన ఇంచుమించు రెండు వేల డెబ్బై రూపాయలు వారికి వ్యక్తిగత ఖాతాల్లో క్యాష్ రూపంలో పడుతుంది. ఇక రెండో విడత వచ్చేసి ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు ముప్పై శాతం సుమారుగా ఆరు వేల ఎనిమిది వందలు వస్తాయి. ఇందులో పది శాతం ప్రాన్ ఖాతాలోకి సుమారు ఆరు వేల నూట తొంభై రూపాయలు వారి యొక్క అకౌంట్కు జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ రెండు వేల ఇరవై ఆరులో మిగిలిన ముప్పై శాతం మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడులో మిగిలిన ముప్పై శాతం అనేది సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వారి వారి వ్యక్తిగత ఖాతాలో నగదు రూపంలో జమ అవుతుంది. మిగిలిన వారికి ఇప్పుడు చెప్పుకున్న విధంగా జరుగుతుంది. అలాగే ఇప్పుడిప్పుడే D D O drawing and disbursing officer గారు వారి వారి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన సిబ్బందికి సంబంధించిన జీతాల బిల్లు చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్. ఈ మార్పులు ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా పారదర్శకమైన చెల్లింపు విధానానికి మార్గం సుగమం చేస్తాయి.